ఎట్టకేలకి మన ఫైనల్ డెస్టినేషన్కి వచ్చేసామండి. ఇక్కడ ఏంటనుకున్నాం, మౌంటైన్ క్లైంబింగ్ మాట. ఎంత పెద్ద మౌంటైన్ క్లైంబో లాస్ట్ టైంలో చిన్న అది ఎండింగ్లో చూపించాను ఒక క్లిప్పు, మళ్ళీ చూద్దరు కానీ ఒక్కసారి చూడండి నేను ఎంత దూరం క్లైంబ్ చేయాలో. ఎంతమంది జనం ఉన్నారు చూసారా. మేము ఎప్పుడు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాం అన్నమాట. స్టార్ట్ అయిన తర్వాత ఇదంతా క్లైంబ్ చేసుకుంటే పైకి ఎక్కాలి. పైకి ఎక్కితే అక్కడ చెక్ పోస్టులు ఉన్నాయి చూడండి, అవన్నీ ఒక్కొక్కటి దాటుకుంటా వెళ్ళి ఆ చివరిన ఎడ్జిన ఒకటి ఉంటుంది అన్నమాట, ఒక కుటీరంలా ఉంటుంది. అక్కడికి వెళ్తే అక్కడి నుంచి మనం బస్సు వచ్చి రిసీవ్ చేసుకుంటుంది అన్నమాట. అదిగోండి అక్కడ కుటీరాలా కనబడుతుంది చూడండి ఒక్కొక్క చోట. ఆ ప్లేసులు అన్నిటిలోనూ మేము ఒక్కొక్కసారి ఆగుతూ ఆగుతూ వెళ్ళి ఆ కొండలు దాటేసి ఆ చివరి కుటీరం దగ్గరికి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్తే మన జర్నీ ఎండ్ అవుతుంది. అక్కడి నుంచి ఏమవుద్దంటే వాళ్ళ బస్సులు వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటాయి. రిసీవ్ చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ ఇంకో జర్నీ ఇంకో జర్నీ మొదలెట్టేసుకోవాలి. సో ఇదండి. కానీ ఈ జర్నీకి నేను పడ్డే కష్టాలు మామూలు కాదండి. ఎవరో స్కిప్ అయితే చేయకుండా మొత్తం వీడియో సరదాగా చూడండి. నిజంగా మీకు కూడా ఈ అడ్వెంచర్లో ఏమనిపించిందో, మీరు ఒకవేళ ఇలాంటి అడ్వెంచర్స్ చేస్తే మీకు జరిగిన ఏమంటారు అనుభూతులు ప్లీజ్ నాతో షేర్ చేసుకోండి. నాకు కూడా చాలా ఇష్టం అండో ఇలా వింటాం. సో ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఇప్పుడు జర్నీ స్టార్ట్ చేయబోతున్నాం అన్నమాట. లోపలికి చూసారుగా జనాలు ఇంత, వీళ్ళందరూ ఒక బ్యాచ్ అన్నమాట. లోపలికి వెళ్ళడానికి ప్రతిసారి 14 మందిని మాత్రమే అలౌ చేస్తారు. ఎందుకంటే లోపల ఏ సెక్యూరిటీ ఉండదు, ఏముండదు. మనం కింద నుంచి స్టార్ట్ అయ్యామంటే పైకి వెళ్ళేసరికి ముసలోళ్ళు కూడా ఎవరు ఎక్కకూడదు, చిన్నపిల్లలు కూడా ఎవరు ఎక్కకూడదు. సో చూసారుగా వాళ్ళు ఏజ్ రిస్ట్రిక్షన్ కూడా ఉంటుందన్నమాట. మళ్ళీ వాళ్ళు చూస్తారు, మీ హార్ట్ బీట్ కూడా చెక్ చేస్తారు. ఒకవేళ కనుక మీరు ముసలోళ్ళు అయితే హార్ట్ బీట్ చెక్ చేయించుకోవాలి. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం చూడండి. మౌంటైన్ క్లైంబింగ్ అంటే మీరు అనుకున్నట్టు ఇదివరకు అట్లా మెట్లు ఎక్కేసి అది ఉందో చూసారా మీరు. ఇదివరకు నేను బోధిధర్మ చూముకి వెళ్ళాను. ఆ బోధిధర్మ చూముకి వెళ్ళినప్పుడు క్లైంబింగ్ అది వేరే అండి, ఇది వేరే లెవెల్. ఇది నిజంగా మౌంటైన్ క్లైంబింగే, నిజంగా చెప్తున్నానండి. చాలామందికి చేతులు కొట్టుకుపోవడాలు ఇవన్నీ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే ఇది సీ లెవెల్కి 5000 మీటర్స్ అబోవ్ హైట్ ఉన్నది. సో వీళ్ళ మనం ఏమన్నా పైకి ఎక్కాలన్నా ఏం చేసుకోవాలన్నా ఏదన్నా కొంచెం ప్రొటెక్షన్ పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే సన్లైట్ అనేది డైరెక్ట్గా నెత్తి మీద కొడుతుంది అన్నమాట. సో మీరే గమనించండి, అందరూ చేతులకి స్లీవ్స్, నెత్తి మీద క్యాప్లు ఇవన్నీ పెట్టేసుకున్నారు, ఒక కౌబాయ్ స్టైల్ లాగా అన్నమాట. సో మనం ఇప్పుడు క్లైంబింగ్ అయితే స్టార్ట్ చేస్తాం. ఇదిగోండి క్లైంబ్ చేస్తా వెళ్తున్నాం. ఆ లోపలికి దూడడానికి నా కష్టం ఉండండి మీరు చెప్పలేనండి అసలు. ఎందుకంటే నేను గోప్రో కెమెరా పట్టుకున్నాను, వీళ్ళకి ఏమీ లేవు, బ్యాక్ ప్యాక్లో ఏమి ఎక్కువ పెట్టుకోలేదు వీళ్ళేమి. నా గోప్రోలు కెమెరాలు ఇవన్నీ ఉంటాం కాబట్టి లోపలికి నడుస్తూ ఉంటే చాలాసేపు చాలా కష్టం అనిపిస్తుంది. వాళ్ళు ఏం చెప్పారంటే వెళ్ళే కొద్దీ సన్నగడిపోద్దంట. ఇంకా ఏం సన్నబడుతుందో అర్థమవుతలేదు. ఎందుకంటే ఇంకా సన్నబడిందంటే చాలా కష్టం అండి లోపలికి నిజంగా వెళ్ళడం.
కానీ ఇదిగో చూస్తే ఇక్కడ క్యూ. మీరు అనుకోవచ్చు ఎక్కడైనా పైన ఉన్న జనాలు ఎక్కువ ఉన్నారని, కాదండి. అక్కడ ఒక అతను ఉంటాడు. ఆ పైన ఉన్న వాళ్ళు అందరూ డెస్టినీకి రీచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనల్ని వదులుతాడు అన్నమాట. మనం ఒక్కసారి వదిలిన తర్వాత ఇంకా డెస్టినీ అదే ఇంకా ఆగడం ఉండదు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు ఎదర, ఎందుకంటే పైకి ఎక్కాలి కదండి కొంచెం కాళ్ళ దుక్కులకి. సో ఫోటోలు తీసుకుంటున్నారు. ఇదిగో చూసారా ఎలా ఉందో. ఇది మనం పైకి క్లైమ్ చేస్తాం. నిజంగా మీరు వింటుంది నిజమే, పైకి క్లైమ్ చేస్తాం. ఎంత దారుణంగా ఉంటుందంటే రోడ్డు మామూలుగా ఉండదు అసలు. ఎందుకంటే కొంతమంది వాళ్ళకి చెప్పారు, దీన్ని ఏమంటారు, ఏం ఫోబియా అంటారండి, మళ్ళీ మర్చిపోయిన పేరు. అదే ఇరుకు ఇరుకు సందుల్లో వాటిలోకి వెళ్తున్నప్పుడు ఏదో ఫోబియా ఉంటుంది అండి, క్రిస్టోఫోబియా ఏదో ఉంటుంది, నాకు తెలియదు అది. ఆ ఫోబియా అలా ఉన్న వాళ్ళు కూడా లోపల రాకూడదు అన్నమాట. నాకు గోప్రో అండి, గోప్రో పెట్టి తీస్తాను, ఎందుకంటే నేను కెమెరాని చేత్తో పట్టుకోలేకపోతున్నాను. ఇక్కడ ఎక్కడైనా కెమెరాని పట్టుకుంటే దూరలేకపోతున్నాను. ఇంకా కెమెరా కూడా సేఫ్ కూడా కాదు. మీరు చూడండి ఒకసారి ఎక్కడెక్కడ అంటే రెండు చేతులు నేను పట్టుకుని నడవాలి. మీరు అనుకుంటున్నారు మామూలుగా, అదిగోండి రెండు చేతులు పట్టుకుని అలాగ క్లైమ్ చేసుకుంటే పైకి ఎక్కాలి మేము. సో ఇక కెమెరా అవ్వదు. లక్కీగా నా గోప్రో తెచ్చుకున్నాను కాబట్టి నా భుజం మీద పెట్టేసి ఇంకా దాన్ని చూసుకుంటే వెళ్ళాలి మరి. ఇదిగోండి నా రెండు చేతులు వాడాల్సి వస్తుంది పైకి ఎక్కడానికి. నిజంగా లక్కీగా గోప్రో తెచ్చుకున్నాను. చాలామంది అడిగారు ఇది ఏం కెమెరా, ఇదేం కెమెరా అని చెప్పేసి. ఎందుకంటే నిజంగా గోప్రో ఉంటే భలే ఉంటుందండి ఇలాంటి అడ్వెంచర్స్కి, నిజంగా the best. నిజంగా చాలామంది డీజేఐ అంటారు కానీ డీజేఐకి క్లారిటీ ఉండదండి. నిజంగా నా వంతు నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, డీజేఐకి అంత క్లారిటీ ఉండదు, గోప్రోకు ఉన్నంత క్లారిటీ నిజంగా చెప్తున్నాను. చూసారుగా ఇప్పుడు పైకి ఎక్కుతున్నాను చూడండి, అది నా ఒపీనియన్ అండి, మీరు ఏది తప్పు అనుకోకండి. ఇది ఎలా ఎక్కుతున్నాం చూసారా, బొక్క పట్టుకుని ఒకదాని మీద ఒకదాని కింద ఈ మెట్లు లేవండోయ్, మీరు ఏదో మెట్లు ఉన్నాయనుకుంటున్నారేమో, అవి జస్ట్ కొండలు అంతే. అదిగోండి ఇప్పుడు ఆ మధ్యలోంచి దూడడానికి నాకు కష్టం ఉందండి, మీకు చెప్పలేను అసలు నిజంగా. లక్కీగా కొన్ని గ్లౌస్ అయితే తెచ్చుకున్నాను, నా అయినా గీరుకున్నాయండి చేతులు, నిజంగానే గీరుకున్నాయి వాళ్ళు చెప్పినట్టు. అదిగో చూసారా ఎలా ఎక్కాలో మాకు తెలియట్లేదు అసలు ఎలా ఎక్కాలో కూడా. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ప్రొఫెషనల్స్ కాదు కానీ నేను ప్రొఫెషనల్ క్లైంబర్నేమి కాదు. సో నేను వచ్చాను కదా అలాగే ఉంటుంది. సో అందరూ అలా వచ్చి అదిగో చూడండి ఎంత చిన్న బొక్క ఉందో చూడండి, అందులోంచి వెళ్ళాలి మేము ఇప్పుడు. దేవుడా చూసారా ఇదండి ఎంత వెయిట్ను మనం లాగుతో పైకెక్కుతామంటే మీకు అనిపించదండి, నిజంగా చెప్తున్నాను. అదిగో నా కన్నాల్లోంచి ఆటోలోకి వెళ్తే నా కెమెరాకి పడిన ఇబ్బందులు అండి, ఎంత భయపడ్డానో. ఈ గోప్రోకి ఎక్కడ స్క్రాచెస్ ఏమన్నా పడతాయేమో అని చెప్పేసి. మీరు అనుకోవచ్చు నా హెయిర్ అడ్డం వస్తుందని, ఇంకా నేను దీనికన్నా పెట్టే సీన్ లేదండి. ఎందుకంటే నేను గోప్రోకి హెడ్ మీద తెచ్చుకునేది ఏం తెచ్చుకోలేదు. సో ఇదే ప్రస్తుతానికి ఉంది. చూసారా అదిగోండి ఎలా ఉందో చూసారు రోడ్డు. దేవుడా, ఏదో ఇదివరకు ఏదో TV game, video game, TV video games ఆడేవాడిని ఇదివరకు చిన్నప్పుడు ఎప్పుడో, ఏదో కాంట్రా ఏవో ఉండే, అలాంటి వీడియో గేమ్ లాగా అనిపిస్తుంది నాకైతే. చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. కాకపోతే ఏంటంటే ఇవి అదిగో చూసారా ఎలా దూరుకుంటూ వెళ్తున్నారు, మీరే గమనించండి. నేను కూడా అలాగే వెళ్ళాలి. అది అందు కష్టాలండి మామూలుగా లేవు అసలు. మీరైతే మాత్రం నాకు కొంచెం ప్లీజ్ అండి, చూసిన వాళ్ళు కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి అసలు. నిజంగా ఎంత కష్టపడుతున్నానంటే ఈ వీడియోస్కి మామూలుగా లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఒక జాబ్ లేదు, ఇంకా ప్రస్తుతానికి ఏ చేయడం ఇంకా మనం.
సో మీకు చూపించాలని మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే మాకు ఇక్కడ నెట్ ఉండట్లేదు. నేను వెళ్ళింది చింహాయ్. చింహాయ్లో చాలా ప్లేసెస్ ఫారినర్స్ ఎలా ఉండరండి, పైగా ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా ఉండదు, ఆ 0% ఉంటుంది నెట్. సో మనం ఏమి చేయలేము ఇక్కడ. సో నేను లేట్గా పంపించడానికి ఇదే కారణం అండి వీడియోలు. కానీ చాలా కష్టపడుతున్నాను. Please subscribe my channel. అయితే ఇంకా ముందుకెళ్దాం రండి. చూసారుగా ఇప్పుడు ఏంటంటే ఈ కొండలన్నీ ఎలాగ ఏర్పడ్డాయంటే ఇదివరకు జలపాతాలంట. ఇక్కడ జలపాతం ఉండేదండి ఇదివరకు లాంగ్ టైం బిఫోర్. అప్పుడు హిమాలయాస్ ఫామ్ అయినప్పుడు ఈ జలపాతం అనేది పైకి వచ్చిందంట. ఇక్కడ దాకా ఉండేదంట జలపాతం, అది మెల్లగా తగ్గిపోయిందంట. హిమాలయాస్ రాకముందు ఇక్కడ జలం ఉండేదంట, హిమాలయాస్ వచ్చిన తర్వాత నుంచి జలం లేదంట. వాళ్ళ రీసెర్చర్స్ చెప్పింది అది. సో ఆ వాటర్ ఇది ఇప్పుడు మనం కన్నాల్లోంచి వెళ్తున్నాం చూడండి, అదంతా వాటర్లో అన్నమాట. చూసారా, ఇదిగోండి. నా ఫోన్తో ఇద్దామంటే అంత క్లారిటీ రావట్లేదు. ఎప్పుడు కెమెరాయే బెటర్ నిజం చెప్పాలంటే. ఎంత ఐఫోన్ ఉన్నా కెమెరాయే బెస్ట్ అండి. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ పైకి ఎక్కుతున్నారండి. ఇక్కడ నుంచి ఒక ఎన్ని మీటర్స్ అంటే 500 మీటర్స్ పైకి ఎక్కాలన్నమాట. డైరెక్ట్గా 500 మీటర్స్. అక్కడి నుంచి మళ్ళీ 250 మీటర్స్, టోటల్గా 750 మీటర్స్ పైకి ఎక్కాలి. అదేంటి ఇక్కడ కొంచెం ఉన్నట్టుంది కదా అనిపిస్తుందేమో మీకు. పైకి ఎక్కేటప్పుడు కనబడుతుందండి, ఇప్పుడు కాదు. ఇదిగోండి మన గోప్రో ఆన్. ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం చూడండి, అదిగోండి.
没事，别过。
ఇది వచ్చేసి 500 అన్నమాట. రెండు స్టెప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి 500, రెండోది వచ్చేసి 250. ఈ ప్లేస్కి వస్తే ఈ మూడు అడ్వెంచర్స్ హైలైట్ అండి. మీరే చూసారుగా లాస్ట్ రెండు వీడియోస్, ఇది థర్డ్ మాట. ఇప్పుడు దీని నుంచి పైకి ఎక్కాలి మనం. అంటే ఆది మానవుల దగ్గరికి వెళ్ళిపోయాం. ఫస్ట్ స్టార్టింగ్ ఏమో మోటార్ బైక్స్తో స్టార్ట్ అయ్యాం, తర్వాత క్యామెల్స్, తర్వాత ఇప్పుడు రాక్ క్లైంబింగ్. అది మాట. ఇలా ఉంటుంది మనతోటి, మామూలుగా ఉండదుగా అది. ఇప్పుడు క్లైంబింగ్ చేస్తున్నామట. యాక్చువల్లీ ఎదర వెళ్తున్న అమ్మాయి మెల్లగా వెళ్తుందండి, లేదంటే ఈ బాడీ మనం చాలా ఫాస్ట్గా ఎక్కేవాడిని పైకి నేను. ఎందుకంటే క్లైంబింగ్ నాకు బాగా ఇష్టం అండి. నేను అంత ఏమంటారు ప్రొఫెషనల్ క్లైంబర్ని కాదు, కానీ క్లైంబింగ్ అంటే చాలా ఇష్టం. అది కొంచెం స్ట్రెంత్ ఉందిలేండి నాకు. ఈ మొక్క స్ట్రెంత్ మాత్రం కరెక్ట్గా ఉంటుంది నాకు. సో మనం ఇప్పుడు పైకి క్లైంబింగ్ చేస్తున్నాం అన్నమాట. చూడండి ఇంకా ఎక్కలేదు, ఎదరోళ్ళు ఇంకా చాలా లేట్గా వెళ్తున్నారండి. యాక్చువల్ అమ్మాయిలును పిల్లలు వాళ్ళు చాలా లేట్ చేస్తున్నారు. కానీ ఎక్కుతుంటే పులుసు కారిపోతుందండి, నిజం చెప్పాలండి. నిజంగా పులుసు కారిపోతుంది ఎక్కుతుంటే. ఎందుకంటే ఇలాంటి పైకి నేను ఒక బ్యాగ్ కూడా క్యారీ చేస్తాను కదా, ఆ బ్యాగ్ క్యారీ చేయడం వల్ల నా ఒక కనీసం చెప్తాను ఒక 10 kgs నా బ్యాక్ మీద ఉందండి. ఆ 10 kgs carrying, మళ్ళీ నేను ఇలా నడుచుకుంటూ ఇలా పాక్కుండా పైకి ఎక్కడం వల్ల అమ్మో చాలా కష్టంగా ఉందండి, మామూలుగా లేదు అసలు. కింద చూస్తుంటే అసలు నీకు అంటే గోప్రో చూపించలేకపోతున్నాను, ఎందుకంటే అది రెండు చేతులతో పట్టుకోవాలండి కంపల్సరీ. అందుకని కింద చూపించలేకపోతున్నాను. కానీ కింద మాత్రం అదిరిపోతుందండి, ఓ రేంజ్లో ఉంది యాక్చువల్లీ. నేను వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు ఒక్కసారి క్లైంబ్ చేస్తుంటే మనం స్పీడ్గా ఎక్కేయచ్చు మన పైకి. ఇప్పుడు వాళ్ళ గురించి వెయిటింగ్, వాళ్ళేమో మెల్లగా ఎక్కుతున్నారు పైకి. ఎందుకంటే అండి మధ్యలో అలా నుంచుంటే అంటే క్లైంబింగ్ చేసేస్తే ఒక్కసారి చేసే అది ఇప్పుడు కనిపిస్తుందండి 500 మీటర్స్ పైకి.
క్లైంబింగ్ చేసేస్తే ఒక్కసారిగా అవగొట్టేయాలండి. మధ్యలో ఆగామనుకోండి బాబోయ్ మామూలుగా ఉండదు, దారుణంగా ఉండదు పరిస్థితి. ఇంకా ఎక్కుతానే ఉన్నామండి, అది మాత్రం అది మాత్రం తగ్గట్లేదు అసలు ఇప్పుడు దాకా. ఎంత ఎత్తుందో అమ్మ దేవుడా, ఇది ఎప్పుడు కావద్దో ఏంటో. ఒకవేళ నేనంటే స్కిప్ చేసేద్దాం అనుకుంటున్నాను కానీ మీకు ఆ ఫీల్ రాదని చెప్పేసి స్కిప్ చేయట్లేదు. చూడండి ఒకసారి మీరే ఆ క్లైంబింగ్.
See, so fast.
ఇది ఇదివరకంట ఎక్కే వాళ్ళకి ఇప్పుడు ఇదిగో ఎంత స్పీడ్గా ఎక్కుతున్నాను చూసారు మీరే. నా క్లైంబింగ్ గురించి మీరే చెప్పండి ఒకసారి కామెంట్లో ఎలా అనిపించిందో. ఇది కొంతమంది వెనకాల చూడండి కేవ్, అందులోంచి ఎక్కుతారండి పైకి. నిజంగా చెప్తున్నాను, అందులోంచి ఎక్కుతారు కొంతమంది. కానీ నాకు అంత గుల్ల లేదు ఈరోజు, ఎందుకంటే మళ్ళీ ఆల్రెడీ ఇది ఎక్కడానికే కారిపోతుంది పులుసు, మళ్ళీ అందులో లోపల నుంచి ఎక్కాలంటే అది ఎక్కాలంటే పర్మిషన్ తీసుకోవాలన్నమాట. అదే లోపల ఉన్నది అది క్లైమ్ చేయాలంటే పర్మిషన్ తీసుకోవాలి, 250 యాన్లు కట్టాలి, 100 యాన్లు ఎక్స్ట్రా దీనికి మెడికల్ అంటే ఏంటంటే మెడికల్ ఎమర్జెన్సీకి 100 యాన్లు ఎక్స్ట్రా కట్టాలన్నమాట. అప్పుడు పైనుంచి ఎక్కిస్తారు, లేదంటే ఇదే ఎక్కాలి మనం. ఇది ఎక్కడం కూడా అంత సేఫ్ ఏం కాదండి.
Right? So,
ముసలోళ్ళు అయితే మాత్రం మానేయాలండి కంపల్సరీ. లావు ఉండి ఎక్కలేని వాళ్ళు కూడా మానేయటం బెటర్ అండి. నిజంగా చెప్తున్నాను, చాలా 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 కష్టంగా ఉంది అసలు, మామూలుగా లేదు. చూడండి ఇంకా ఇక నెక్స్ట్ పార్ట్ ఇది వచ్చేసి 250 మాట. ఇందాక వచ్చేసి అది వచ్చేసి అది 500, ఇదేమో 250 metres పైకి.
I have to remove to take the video.
ఇది ఎక్కేస్తే ఇంకా మనం పైకి వెళ్ళిపోవచ్చు అన్నమాట నార్మల్గా. చూద్దాం రండి ఎంతసేపు మనం ఎక్కగలం ఇలాగ. అది ఎక్కుతానే ఉన్నాం, అది మాత్రం తగ్గట్లేదు. కానీ నిజంగా అండి ఆల్రెడీ నాకు ఆయాసం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, చాలా కష్టంగానే ఉంది. మీరు అనుకోవచ్చు ఆ మూతికి అది ఎందుకు పెట్టుకున్నారా బాబు, మీకు నిజంగా చెప్తున్నానండి చాలా ఆక్సిజన్ తీసుకోవడం కూడా ఏదో డిఫరెంట్గా ఉంది ఇక్కడ నిజం ఫీలింగ్. నిజంగా చెప్తాను మీకు. ఈ చింహా ఏంటంటే మనం ఉండే దాని మీద 5000 మీటర్స్ హైలో ఉంటుంది, 5500 మీటర్స్ ఎంతో హైలో ఉంటుంది. కొన్ని చోట్ల అయితే 10,000 మీటర్స్ కూడా ఉంటుంది. ఇక్కడైతే 5000 మీటర్స్ పైన ఉంటుంది. సో ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆక్సిజన్ తీసుకోవడం మామూలుగానే ఉంటుంది, కానీ మనకి ఎలా ఉంటుందంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే పెద్ద అంటే ఆక్సిజన్ లేకుండా పడిపోతాం అలా ఉండదండి. కాకపోతే మనం ఏదన్నా 2 అడుగులు బయట 10 అడుగులు వేసాం అనుకోండి, ఇక్కడ 8 అడుగులకి మనకు ఆయాసం వచ్చేస్తుంది, అలా ఉంటుంది అన్నమాట. వామ్మో ఇది ఎక్కడానికి అయితే మామూలుగా లేదండి పరిస్థితి. అది ఎప్పుడు కావద్దో ఏంటో అర్థమవుతలేదు అసలు. మీకు మళ్ళీ చెప్తున్నానండి, ఇది మాత్రం మిస్ కాకండి అసలు. ఎవరైనా చింహాయ్ అంటే చింహాయ్ రావటం లోకల్లో ఉన్న వాళ్ళకి కుదురుద్దండి. కొన్ని ప్లేసులకి అలౌడ్ ఉంటాయి కానీ చాలా తక్కువ ప్లేసులు. కానీ ఇక్కడ కనుక మీరు ఎవరన్నా ఒకవేళ నాకులాగా రాగలిగితే ఈ ప్లేస్ మాత్రం అస్సలు వదలకండి. ఎంత మంచి ఫీల్ అంటే ఎప్పుడో పురాతన కాలంలో ఉన్న వాళ్ళు అలాగా మౌంటైన్ క్లైంబింగ్లు ఏంటో, ఆ క్యామెల్ రైడింగ్లు ఏంటో, ఆ బైక్ రైడింగ్లు ఏంటో, నాకు మాత్రం పిచ్చెక్కేసిందండి, మామూలుగా లేదు అసలు. ఈ క్లైంబింగ్ చేస్తాం కూడా చాలా బాగుంది అసలు నాకైతే. ఎందుకంటే ఎప్పుడు ఎలాంటి ఎప్పుడు చేయలేదండి. ఎప్పుడు నార్త్ సైడ్ ఉన్న చైనా వేరండి, ఇంకా షాంఘాయ్, బీజింగ్ అవి వేరు. ఇవన్నీ ఏంటంటే మామూలుగా చూసి ఏదో అందంగా ఉన్న ప్లేసులు, కానీ ఇలాంటి ప్రకృతి పరంగా ఉన్న ప్లేసుల్లో వెళ్తామంటే అది నిజంగా ఒక పెద్ద ఫీల్ అండి, భలే ఉంటుంది అసలు.
నాకు అలాంటి నేచర్ ప్లేస్లో క్లైంబింగ్ చేయడాలు అవి చాలా ఇష్టం అండి, మామూలుగా కాదు, చాలా ఇష్టం నాకు. సో నేను ఏంటంటే ఇలాంటి ఏరియాలో ఉన్నప్పుడల్లా ఇప్పుడు క్లైంబింగ్ చేయడాలు వాటికి వెళ్తూ ఉంటాం అనమాట. నేను మాత్రం ఎప్పుడు నేచర్ ప్లేస్లో మాత్రం అస్సలు వదులుకోనండి, మామూలుగా కాదు. అమ్మ చివరికి కనిపించిందండి, ఎలాగోలాగా మౌంటైన్ పైకి వచ్చేసామండి, నిజంగా వచ్చేసాం. చూసారుగా, ఈ అమ్మాయి కళ్ళు తిరుగుతున్నాయి అంటే ఎదురుగుండా ఉన్న అమ్మాయికి అది చెప్తున్నారు అనమాట, ఒకవేళ నేను పడిపోయేటట్టుంటే వెనకాల పట్టుకోండి అని చెప్పేసి. సో మనం కొంచెం దిట్టంగా కనిపించే వీళ్ళకి కొంచెం బాడీ గీడీ వేసుకుని. సో వాళ్ళు ఏంటంటే అబ్బో నువ్వు పడిపోయి, మేము కనుక పడిపోతే కొంచెం పట్టుకో అన్నారు. వాళ్ళు సరదాగా అన్నారా నిజంగా అన్నారో తెలియదు, కానీ అంటం మాత్రం అన్నారండి. కానీ మొత్తానికి అయితే వచ్చేసాం, రూఫ్ దగ్గరికి వచ్చేసాం. ఆ చిన్న ముక్క క్లైంబ్ చేసేస్తే మనం బయటకు వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇంకా బయటికి వెళ్ళి చూద్దాం అసలు బయట ఎలా ఉంటుందో. కానీ వాళ్ళు చెప్పింది అయితే మాత్రం, వాళ్ళు నాతో ఇప్పుడు దాకా జర్నీ చేసిన వాళ్ళు చెప్పింది ఏంటంటే బయట మామూలుగా ఉండదు అసలు, చాలా బాగుంటుంది, నువ్వు అసలు మిస్ కాకూడదని. ఇదిగోండి మొత్తానికి బయటకు వచ్చేసాం. చూసారా, ఇలా ఉందన్నమాట బయట కొండలపైన. కానీ ఎక్కిన తర్వాత ఉందండి అమ్మ బాబోయ్, అలిసిపోయాను అసలు, నోట్లోంచి మాట రాలేదండి, నిజంగా చెప్తున్నాను.
నా వల్ల కాదండి బాబోయ్.
ఎందుకంటే మనకి తేడాగానే ఉందండి బాబు, అంత వేడిలో ఇలా క్లైంబ్ చేయడం నిజంగా చాలా కష్టమేనండి. చూసారుగా ఇదంతా మాట. ఇప్పుడు మళ్ళీ క్లైంబ్ చేసుకుంటా పైకి ఎక్కాలి, పైదాకా ఎక్కాలి. దేవుడా, ఇప్పుడు ఏంటి మధ్యలో కరెక్ట్గా 8 మౌంటైన్స్ దాటాలన్నమాట. మేము పైకి ఎక్కడం ఒక మౌంటైను, ఆ తర్వాత 8 మౌంటైన్స్ దాటాలి. 8 మౌంటైన్స్ దాటిన తర్వాత మనకి ఈ ప్లేస్ వస్తుంది. ఈ ప్లేస్లో స్పెషాలిటీ ఏంటంటే గోట్ నుంచి చేసిన జున్ను. నిజంగా జున్ను దొరికిందండి. ఫస్ట్ అయితే యోగట్ అనుకున్నాను, కానీ నిజంగా జున్ను దొరికింది. కాకపోతే ఆ జున్ను స్పెషాలిటీ ఏంటంటే పుల్లగా ఉంది, తీయగా లేదు, నిజంగా పుల్లగా ఉంది. ఇదిగోండి ఇది ఆ జున్ను. ఇది మాత్రం యోగట్ కాదండి, యోగట్ కాదు, నిజంగా జున్నే అన్నారు వాళ్ళు. వాళ్ళ పేరు కూడా ఏదో జున్ను ఏదో అన్నారు, నాకు అర్థం కాలేదు. కానీ ఎందుకంటే ప్రస్తుతానికి ఇది తింటే మాత్రం మంచి హెల్తీగా ఉంటుంది అన్నమాట ఫుడ్.
భయంకరమైన ఎండలండి, చాలా పైకి వచ్చాను నిజంగా. మతి పోద్ది అసలు మీకు నిజం చెప్తే. బాబోయ్, ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్. మాటలు రావట్లేదు. క్లైంబింగ్ అలా చేశాను ఈరోజు, మీరే చూద్దరు కండి నేను చేసిన క్లైంబింగ్. అక్కడ ఒక చిన్న కుటీరంలా కనబడుతుంది చూడండి, అక్కడి నుంచి మొదలెట్టాం జర్నీ. ఇలాగ అవన్నీ ఎక్కుకుంటా అక్కడ మౌంటైన్ క్లైంబ్ చేసుకుంటా ఇలాగొచ్చి ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అయిపోయింది అనుకున్నాను. ట్విస్ట్ ఆఫ్ the trail ఇంకోటి ఉంది. మా అమ్మ నిజంగా చాలా లాంగ్ అండి బాబోయ్.
No climbing but
దీనికి ఒక్కడ అర్థం కాలేదు. ఇప్పుడు దాకా క్లైంబ్ చేసింది ఏంటి, ఇప్పుడు దాకా క్లైంబ్ చేసిన తర్వాత నో క్లైంబింగ్ అని బోర్డు పెట్టాడు. ఇక్కడ ఇంగ్లీష్లో ఎలాగే ఉంటుందండి, మనమే అర్థం చేసుకోవాలి. సో చివరికి ఇక్కడికి వచ్చామండి. అదిగోండి అక్కడ షెడ్లా ఉందండి, ఇందాక మీకు చూపించాను. అది పైకి ఎగరేసి ఆ షెడ్డే మాట ఇది. ఆ షెడ్ దగ్గరికి చివరికైతే వచ్చేసాం. ఇది మన ఫైనల్. ఇక్కడికి వస్తే ఇంకా మనం ఇంకా పక్క నుంచి బస్సు తీసుకుని ఇంకా మన ప్లేస్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అదిగోండి, అయ్యా బాబోయ్ ఎంత ప్లేస్ని క్లైంబ్ చేసుకుంటూ వచ్చానా మీకు తెలియదండి నిజంగా. బాబోయ్ పులుసు కారిపోయింది నిజంగా చెప్తున్నాను. కానీ లక్కీగా ఇక్కడ మధ్యలో ఆ వాటర్ బాటిళ్ళు అవి ఇవి దొరికాయి కాబట్టి మంచిగా వెళ్ళాం. లేదంటే వాటర్ బాటిల్ అది లేదనుకోండి మాడిపోద్ది మాకు చెప్తున్నానుగా. క్లైంబింగ్ చేసేవాళ్ళు ఇక్కడ ఏంటంటే first of all water bottles తెచ్చుకోండి. వాటర్ బాటిల్స్ కంపల్సరీ తెచ్చుకోండి. నేను తెచ్చుకున్న 3 వాటర్ బాటిళ్ళు తాగేశాను నేను. ఇదిగోండి ఇప్పుడు ఆ పైకి ఎక్కేసాను కదా, ఇప్పుడు మీకు మొత్తం చూపిస్తున్నాను. నేను ఉన్న చుట్టుపక్కల ఉన్న ఏరియా అంతా మీరే చూడండి. నేను ఎక్కిన ఏరియా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇదండి మొత్తానికి పీక్స్కి వచ్చేసాం. ఇందాక మీకు చూపించింది ఇక్కడేనండి. అంత దూరం నడుచుకుంటూ వచ్చాను, నిజంగా నాకే ఆశ్చర్యం వేసింది ఎంత అలా నడిచేసానండి. ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళందరితో పాటు వచ్చాను కాబట్టి, ఆ 14 మెంబర్స్తో వచ్చాను కాబట్టి నడవగలిగానండి. ఒంటరిగానో ఇద్దరు వేసుకు వస్తే మాత్రం నడవలేం, ఎందుకంటే వాళ్ళందరూ నడుస్తున్నారు కాబట్టి మనకు కూడా నడవ బుద్ధి వేస్తుంది, దానివల్లే నడుస్తాం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బయటకు దూకకూడదు, బయట నడవకూడదు, అది చాలా స్ట్రిక్ట్ రూల్. ఎవడన్నా ఇసుక వాటి మీద ఏమన్నా నడిచారనుకోండి వాళ్ళకి 7 ఏళ్ళు శిక్ష. 7 ఏళ్ళు శిక్ష అని. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఏమన్నా ఈ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ఏదన్నా డ్యామేజ్ చేస్తే, ఒక స్క్వేర్ ఇంచ్ డ్యామేజ్ చేస్తే ఒక స్క్వేర్ ఇంచుకి మీరు కట్టాల్సింది 8 లక్షలు. 8 లక్షలు ఒక స్క్వేర్ ఇంచుకి కట్టాలి. అంటే మధ్యలో మీరు కనుక ఏదైనా డ్యామేజ్ చేసుకుని నడుచుకుంటూ వెళ్ళారనుకోండి కోట్ల మీద ఉంటుంది. అది కట్టకపోతే మిమ్మల్ని ఖచ్చితంగా జైల్లో పెట్టేస్తారు, అది పక్కా. ఇంకొక చిన్న అనౌన్స్మెంట్ అండి మధ్యలో ఏంటంటే, లాస్ట్ టైం కొంతమంది అడిగారు నన్ను, అదే అతనికి ఏమైంది, ఆ చుట్టతాత ఏమయ్యాడని చెప్పేసి. అదే మొన్న వీడియోలో చూపించాను కదండి, చుట్ట కాల్చేసి మొత్తం అంతా కాల్చేసాడని. అతను అరెస్ట్ చేశారండి. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అందరూ వచ్చి మనీ కట్టి తను రిలీజ్ చేయించుకున్నారు. సో అదండి the news, దానికి సంబంధించి ఫ్లాష్ న్యూస్ మాట. చూసారా ఆ పక్కన క్లౌడ్స్ అది ఇది, అబ్బా ఏమైనా ఉందండి నిజంగా. నేచర్ని బాగా కాపాడుతున్నారండి ఇప్పుడు. మాకు చెప్పేది అదే, ఉన్న నేచర్ని నాశనం చేసుకోకూడదు నిజంగా. మనకే ఇప్పుడు మనకు మన గవర్నమెంట్ కూడా అది అర్థం చేసుకుంటే మంచిది. దానికన్నా నేను ఎక్కువ చెప్పలేను.
ఈ మట్టి గుడ్డల్లో పైకి ఎక్కడం నిజంగా కష్టమే అండి. కాకపోతే మధ్య మధ్యలో ఇవి ఉన్నాయి కాబట్టి ఇవేంటి వాటర్ బాటిల్స్ అవి బాగానే ఇస్తున్నారు. ఇదిగోండి వెనకాల ఇక్కడ మధ్య మధ్యలో ఆగడానికి తాగడానికి అయితే బాగానే ఉన్నాయి. ఇది లేదంటే మాత్రం బొగ్గే మామూలు కాదు.
చాలా దారుణంగా ఉందండి వేడైతే మాత్రం.
ఇవి వచ్చేసి జెమ్ స్టోన్ అన్నమాట. చాలా ప్రీషియస్ స్టోన్స్. ఒక్కొక్కటి వచ్చి లక్షల మీద ఉంటుంది అన్నమాట. కాకపోతే ఇవి దొరకాలంటే ఒక స్పెషల్ ప్లేస్ ఉంది. ఆ స్పెషల్ ప్లేస్లోనే దొరుకుతాయి అన్నమాట. దానికే మన నెక్స్ట్ వీడియో అండి. చివరికి మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి ఆ జెమ్ స్టోన్స్ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇంటికి బయలుదేరామన్నమాట. అమ్మా, క్లైంబింగ్ అయితే ఓ రేంజ్ అయిపోయిందండి, పులుసు కారిపోయింది. ఇంకా నెక్స్ట్ అడ్వెంచర్ ఏంటో చూద్దరు కానీ రండి. నెక్స్ట్ అడ్వెంచర్ మాత్రం అస్సలు మిస్ కాకుండా ఆ జెమ్ స్టోన్స్ ఎక్కడ దొరుకుతాయో ఆ ప్లేస్కి మనం వెళ్ళిపోదాం డైరెక్ట్గా. సో అదండి ఈ వీడియో ఎండింగ్. ఈ వీడియో గురించి మీ కామెంట్స్ ప్లీజ్ కింద ఇవ్వండి. Like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటిల్ నెక్స్ట్ వీడియో గాయస్, జై హింద్. ఇంకో విషయం అండి, నెక్స్ట్ వీడియో బాగుంటుంది. మన జెమ్ స్టోన్స్ ఎక్కడ ఏ కొండ మీద దొరికితే ఆడికి వెళ్తాం. So don't miss it.